Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బుద్ధవరపు కామేశ్వరరావు గారు రాసిన అన్నం పెట్టే చేతులు అనే కథ విందాం. ఈ కథ తపస్వి మనోహరం అనే అంతర్జాల మాసపత్రికలో మే 2024 సంవత్సరంలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. తుని పట్టణంలోని కోట వీధిలో ఉన్న తన ఇంటి నుంచి ఉదయం బయలుదేరిన 40 ఏళ్ల సద్గుణరావు నెమ్మదిగా సైకిల్ తొక్కుకుంటూ ఓ పావుగంట కల్లా తను సూపర్వైజర్గా పనిచేస్తున్న అయ్యర్ హోటల్కి చేరుకున్నాడు. సైకిల్ స్టాండ్ వేసి లోపలికి రాబోతున్న అతనికి పైన డాబా మీద ఎవరో నెమ్మదిగా ఏడుస్తున్న శబ్దం వినపడడంతో అక్కడికి చేరుకున్నాడు. ఏరా రాజా, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు? ఆ హోటల్లో క్లీనర్గా పనిచేస్తున్న రాజుని అడిగాడు సద్గుణరావు. రాత్రి ఓనర్ గారు నన్ను బాగా తిట్టారండి, నేను సరిగ్గా పనిచేయడం లేదట, నాకు బద్ధకం ఎక్కువైందట ఏడుస్తూ చెప్పాడు రాజు. పోనీలేరా పెద్దాయనా, ఏదో చాదస్తం కొద్దీ అని ఉంటారు, నేను ఆయనకు చెప్తాలే, ఏడవకు, కిందకు నడు, కస్టమర్లు వచ్చే టైం అయింది సముదాయించాడు. లేదు సార్, నేను ఈ ఉద్యోగం మానేస్తా, అంత మాట అన్న తర్వాత ఇంక ఇక్కడ పని చేయలేను అక్కడి నుండి లేస్తూ చెప్పాడు 20 ఏళ్ల రాజు. ఒరే, ఓ ప్రశ్న అడుగుతా, సూటిగా సమాధానం చెప్పు. నీకు ఆశ్రయం ఇచ్చి 2 పూటల భోజనాలు టిఫిన్లు పెడుతున్నదెవరు? అడిగాడు సద్గుణరావు. ఇంకెవరు సార్, మన ఓనర్ గారే కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పాడు రాజు. మరి అన్నం పెట్టే చేతులకు ఆ మాత్రం అనే అర్హత లేదంటావా? రాజుని దగ్గరకు తీసుకుని అడిగాడు సద్గుణరావు. ఆ మాటలు విని కాసేపటికి తేరుకొని, అవును సార్, మీరు అన్నది నిజమే, నేను అలా ఆలోచించలేదు అంటూ డ్యూటీ ఎక్కడానికి లేచాడు రాజు. సమస్యను ఆ విధంగా సర్దుబాటు చేసిన సద్గుణరావుకి ఇలాంటి సందర్భంలోనే 20 ఏళ్ల క్రితం తనకు తల్లి చెప్పిన మాటలు ఓసారి జ్ఞాపకం వచ్చాయి. రమణమూర్తి దంపతులకు పెళ్లైన 10 ఏళ్ల తర్వాత పుట్టాడు సద్గుణరావు. లేక లేక కలిగిన సంతానం కావడంతో చాలా గారాబంగా పెరిగాడు. ఆ గారాబంతో సద్గుణరావుకి పెంకితనం తలకెక్కింది, చదువు అటకెక్కింది. ఒరే నాయనా, ఈ సంవత్సరం అయినా 10వ తరగతి పాస్ అవ్వరా, మా రెడ్డిగారితో చెప్పి మా రైస్ మిల్లులో గుమస్తాగా వేయిస్తాను. 5 సార్లు 10వ తరగతి తప్పిన కొడుక్కి హితబోధ చేశాడు రమణమూర్తి. ఆ సంవత్సరం సద్గుణరావు 10వ తరగతి గట్టెక్కలేదు, కానీ పాపం రమణమూర్తి మాత్రం హృద్రోగంతో పాడెక్కాడు. ఆ తర్వాత తెలిసొచ్చింది సద్గుణరావుకి జీవితం విలువ, చదువు విలువ అంటే ఏమిటనేది. రెడ్డిగారు ఉద్యోగం ఇవ్వలేదు, కానీ గతంలో అతని తల్లి ఆ హోటల్లో కొంతకాలం పప్పు రుబ్బే పని చేయడం వలన ఆ అభిమానంతో అయ్యర్ గారు సద్గుణరావుకి తన హోటల్లో ఉపాధి కల్పించారు. ఉద్యోగంలో చేరిన నెల రోజుల తర్వాత అమ్మా, నేను ఆ హోటల్లో ఉద్యోగం చేయలేను, మానేస్తాను ఓ రాత్రి తల్లితో చెప్పాడు సద్గుణరావు. ఏం నాయనా, ఏమయ్యింది? ఆందోళనగా అడిగింది తల్లి. రోజు ఆలస్యంగా వస్తున్నానని అయ్యర్ గారు తిట్టారే, నీకు తెలుసుగా నేనెవరి చేత మాట పడనని తల్లి దగ్గర చేరి గారంగా చెప్పాడు సద్గుణరావు. చూడు నాయనా, నీకు 20 ఏళ్ళు వస్తున్నాయి. ఒకరి చేత మాట పడకూడదు అనుకుంటే వారికి ఆ అవకాశం ఇవ్వకుండా మనం మసులుకోవాలి. అయినా ఆయన చెప్పింది నీ బాగు కోరే కదా. అంతెందుకు, ఈరోజు మనం 2 పూట్ల ఈ మాత్రం అన్నం తింటున్నాము అంటే అది ఎవరు చలువా? సూటిగా అడిగింది. ఇంకెవరు, అయ్యర్ గారిదే తడుముకోకుండా చెప్పాడు సద్గుణరావు. మరి అన్నం పెట్టే చేతులకు ఆ మాత్రం అనే అర్హత లేదంటావా? కొడుకు వంక చూస్తూ అడిగింది సద్గుణరావు తల్లి. తల్లి చెప్పిన మాటలో ఉన్న పరమార్థం గ్రహించిన సద్గుణరావు మౌనంగా ఉండిపోయాడు. ఏరా సద్గుణ, పైనేం చేస్తున్నావురా, కిందికి రా. పెద్ద అయ్యర్ గారి అరుపుతో గతంలో తేలుతున్న సద్గుణరావు కిందికి దిగి వచ్చాడు. ఆ రోజు ఎవరో రాజకీయ నాయకుడు మరణించడంతో తుని పట్టణం అంతా బంద్ ప్రకటించారు. 1 గంటకల్లా హోటల్ మూసేయడంతో ఇంటి దోవ పట్టాడు సద్గుణరావు. వాకిట్లోనే ఎదురైన 10 ఏళ్ల కొడుకు శ్రవణ్ ఏడుస్తూ, నాన్న, అమ్మ చూడెలా తిడుతుందో తల్లి మీద ఫిర్యాదు చేశాడు, మూతికి అంటుకున్న పెరుగన్నం తుడుచుకుంటూ. ఏంటి ఛాయా, ఏమన్నా వాణ్ణి అలా ఏడుస్తున్నాడు? భార్యను అడిగాడు సద్గుణరావు కొడుకుని ఊరడిస్తూ. ఏమంటాను, అన్నం కలిపి వాడికి గోరుముద్దలు తినిపిస్తున్నది నేనే, అయినా తినడానికి మారం చేస్తున్నాడు. అన్నం తినక ఎలా నీరసపడిపోయాడో చూడండి, కారణం చెప్పింది ఛాయాదేవి. ఆ సాయంత్రం కొడుకుని దగ్గరికి తీసుకుని, ఒరే శ్రవణు, మధ్యాహ్నం అమ్మ తిట్టిందని అలా ఏడవచ్చా? అడిగాడు సద్గుణరావు. మరి నన్ను ఆవిడ అలా తిట్టొచ్చా? ఎదురు ప్రశ్నించాడు కొడుకు. నువ్వు అన్నం తినకపోతే బలం రాదు, అంతేకాదు మన ఎదురింటి వెంకట్రావులా నీరసంగా అయిపోయి ఏ పని చేయలేవు. నువ్వు అలా కాకూడదనే అమ్మ నిన్ను భోజనం చేయమని కేకలేస్తుంది. శ్రద్ధగా వింటున్న కొడుకు వైపు చూస్తూ తిరిగి చెప్పసాగాడు సద్గుణరావు. సరే, నీ అంతటి నువ్వు అన్నం తినడం లేదు, మరి ప్రతిరోజు నువ్వు మారం చేస్తున్నా కానీ విసుక్కోకుండా నీకు అన్నం ఎవరు తినిపిస్తున్నారు? నేనా లేక మీ అమ్మ? సూటిగా అడిగాడు సద్గుణరావు. ఇంకెవరు, అమ్మే టక్కున చెప్పాడు శ్రవణ్. మరి అన్నం పెట్టే చేతులకు ఆ మాత్రం అనే అర్హత లేదంటావా? అడిగాడు సద్గుణరావు. ఏదో అర్థం చేసుకున్న శ్రవణ్, సరే నాన్న, రేపటి నుంచి ఇబ్బంది పెట్టకుండా అమ్మ పెట్టింది తింటాలే అంటూ అక్కడి నుంచి లేచాడు తల్లి వద్దకు వెళ్ళడానికి. ఈ సంభాషణ అంతా విన్న ఛాయాదేవి తన కొడుకుకి అర్థమయ్యేలా చెప్పి సమస్యను సామరస్యంగా పరిష్కరించిన భర్తను మనసులో అభినందిస్తూ ఆనందంగా అక్కడి నుంచి కదిలింది.
కాలచక్రం కింద పడి 25 సంవత్సరాలు నలిగిపోయాయి. ఈ 25 ఏళ్లలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ఉద్యోగాల్లో స్థిరపడిన అయ్యర్ గారి కుటుంబ సభ్యులు తునిలో ఉన్న ఆ హోటల్ మూసేసి వైజాగ్ వెళ్ళిపోయారు. చాకిరీ చేయడమే తప్ప ఒక్క పైసా వెనకేసుకుందామనే ధ్యాస లేని సద్గుణరావు రోడ్డున పడ్డాడు. వయసు మీరిన దృష్ట్యా ఎక్కడా అతనికి సరైన ఉపాధి దొరకలేదు. స్వయం కృషితో స్కాలర్షిప్పులతో చదువుకున్న అతని కొడుకు శ్రవణ్ ఓ బ్యాంక్లో సెలెక్ట్ అయి వివాహం చేసుకుని స్థిరపడ్డాడు. తండ్రి గురించి తెలిసిన శ్రవణ్ ఓ రోజు తల్లిదండ్రుల వద్దకు వచ్చి, నాన్న, ఇంక ఈ వయసులో ఉండి మీరేం ఉద్యోగం చేస్తారు? మీరిద్దరూ మా వద్దకు వచ్చేయండి, అందరం కలిసి ఉందాం అంటూ ప్రాధేయపడ్డాడు. ఎందుకురా నాయనా, మేం నీకు అదనపు భారం కావడం? మీ నాన్న నేను కష్టపడి ఏదో కలో గంజో తాగి బతుకుతాన్లే నచ్చజెప్పే ప్రయత్నం చేసింది ఛాయాదేవి. తల్లి వద్దకు వచ్చి ఆమె చేతులు పట్టుకొని, అమ్మా, ఇవి నాకు అన్నం పెట్టిన చేతులు, వీటిని వదులుకుంటానా అని వారిని ఒప్పించి తనతో తీసుకుని వెళ్ళాడు శ్రవణ్. సద్గుణరావు దంపతులు కొడుకు ఇంటికి చేరి 5 సంవత్సరాలైంది. ఆ సాయంత్రం మనవణ్ణి తీసుకుని వాకింగ్కి వెళ్ళొచ్చిన సద్గుణరావుతో, ఏమండి, ఇక్కడికి వచ్చిన తర్వాత పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయ్యింది నా పరిస్థితి, మంచినీళ్ల గ్లాస్ అందిస్తూ చెప్పింది ఛాయాదేవి. ఏం ఛాయా, ఏం జరిగింది, కొంచెం వివరంగా చెప్పు, తలుపు దగ్గరికి వేస్తూ అడిగాడు సద్గుణరావు. ఏం జరగడం ఏమిటండి, మన శ్రవణ్ గాడు తల్లిననే ధ్యాస కూడా లేకుండా నేను చేసిన ప్రతి పనికి ఏదో ఒక వంక పెడుతూ వాళ్ళ ఆవిడని వెనకేసుకొస్తున్నాడు, కొడుకు మీద కంప్లైంట్ చేసింది ఛాయాదేవి. చూడు ఛాయ, ఈ పరిస్థితి ప్రతి మగవాడు ఎదుర్కొనేదే, దాని గురించి ఆలోచించకు, కొన్నాళ్లకు అన్నీ సర్దుకుంటాయి, భార్యకు నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు సద్గుణరావు. మీరెన్ని చెప్పండి, మన మీద ప్రేమ లేదా సన్నాసికి, కొడుకు మీద సణుక్కోవడం మొదలుపెట్టింది ఛాయాదేవి. మన మీదే కనుక ప్రేమ లేకపోతే ఏ ఆదాయము లేని మనల్ని తన వద్దకు ఎందుకు తెచ్చుకుంటాడు? అందరిలాగే ఏ రోడ్డు మీదో వృద్ధాశ్రమంలోనే వదిలేస్తాడు. కానీ తన మాటలు శ్రద్ధగా వింటున్న భార్య వైపు చూస్తూ తిరిగి చెప్పసాగాడు సద్గుణరావు. ఇంకో విషయం, మనం తరాల మధ్య ఉన్న అంతరాలను చూసాం, ఇప్పుడు వృద్ధాప్యంలో పడ్డాం. దీన్ని శాపంగా కాకుండా వరంగా చేసుకోవాలి అంటే ఈ వయసులో సర్దుకుపోవడం అలవాటు చేసుకోవాలి, కానీ ఇలా సణుక్కోవడం మంచిది కాదు. అంతెందుకు, మనకి 2 పూట్ల ఈ మాత్రం అన్నం పెడుతున్నది ఎవరంటావు? సూటిగా అడిగాడు సద్గుణరావు. ఇంకెవరు, మన అబ్బాయి శ్రవణే, తడుముకోకుండా చెప్పింది ఛాయాదేవి. మరింకేం, అన్నం పెట్టే చేతులకు ఆ మాత్రం అనే అర్హత లేదంటావా? భార్య వంక చూస్తూ అడిగాడు సద్గుణరావు. భర్త మాటలోని సర్దుబాటు ధోరణి గ్రహించిన ఛాయాదేవి మనవణ్ణి ఎత్తుకొని మౌనంగా వంటింటి వైపు నడిచింది, కోడలికి సహాయం చేయడానికి.
ఇదండి బుద్ధవరపు కామేశ్వరరావు గారు రాసిన అన్నం పెట్టే చేతులు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.